మీకు చార్ట్స్ చెప్పాను, నార్త్ నార్త్ ఇండియన్ స్టైల్ అని. ఆ నార్త్ ఇండియన్ స్టైల్ చార్ట్స్ ఇప్పుడు ఇట్లా ఉంటుంది. దిస్ ఇది South Indian chart. Birth chart అంటే రాశి కుండలి, కుండలి అంటే బర్త్ చార్ట్, రాశి అంటే రాశి రాశిలతో కూడినటువంటి అతని బర్త్ చార్ట్ లో రాసులు ఉన్నాయి కాబట్టి ఆ రాసుల్లో ఏ గ్రహాలు ఏ పొజిషన్స్ లో ఉన్నాయో ఆ చార్ట్ లో చెప్తాను. అందుకని బర్త్ చార్ట్ అంటే, లేకపోతే రాశి కుండలి అంటారు. ఓకే, కుండలి అంటే చార్ట్, బర్త్ చార్ట్. ఓకే, ఇది this is South Indian chart. Why it is called birth రాశి కుండలి? కుండలి మీన్స్ బర్త్ చార్ట్, इस, इसलिए उसको बोलते हैं राशि कुंडली, हाँ? राशि चक्रम, राशि कुंडली। This is ఇది this is South Indian chart. This is South Indian chart. This is South Indian chart. This is North Indian chart. Okay, I first you understand South Indian chart. I will explain later North Indian chart. Whenever నేను ఈ ప్లానెట్స్ ఈ రాసుల్లో, ఇది ఈ మూన్ వచ్చేసి ధన్ మిథునంలో ఉన్నాడు, జూపిటర్ అంటే గురువు వచ్చి మకరంలో ఉన్నాడు, రాహు వచ్చి కన్యాలో ఉన్నాడు, ఆ మెర్క్యూరీ అంటే బుధుడు, సన్ అంటే సూర్యుడు వచ్చేసి తులాలో ఉన్నారు, శుక్రుడు శని ఆ శుక్రుడు శని వచ్చేసి వృశ్చికంలో ఉన్నారు. ఏఎస్ అంటే అసెండెంట్, లగ్నం. ఇది లగ్నం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, లగ్నం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, ఆ లగ్నం గురించి లగ్నం ఎలా కనుక్కుంటారు అని తర్వాత చెప్తాను. లగ్నాన్ని ఎలా కనుక్కుంటారు, లగ్నాన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని తర్వాత చెప్తాను. ఇక్కడ వచ్చేసి కుజుడు మార్స్ ధనుసులో ఉన్నాడు, కేతు వచ్చి మీనంలో. ఇది సౌత్ ఇండియన్ చార్ట్. సేమ్ ఇలాగే రిప్రజెంటేషన్ నార్త్ ఇండియన్ చార్ట్ అవుతుంది. నంబర్స్ ఇక్కడి నుంచి ఇచ్చారు. ఓకే, అది చెప్తారా చెప్తారో చెప్తాను. సో ఇప్పుడు మీకు రెండు చార్ట్లు చూపించాను. ఇది South Indian chart, North Indian charts. ఇవి గ్రహాలు कैसे इन राशि में बर्थ के टाइम पर क्या पोजीशन होते हैं वो बाद में जब पोजीशंस के बारे में जब समझेंगे बताऊंगा। नेक्स्ट हम लोग समझना है कि degrees, star degree division and star degree division. Okay, ये स्टार डिग्री डिवीजन आपको ये समझा समझना जरूरी इसलिए है कि Okay, star degree division, मैंने स्टार डिग्री डिवीजन में ये बताया था कि स्टार हाँ, तो उस दिन पढ़ा रहा था, आप लोगों को ये समझना है। देखिए ट्वेल्व राशि है। सबसे पहले రాశి మొదటి రాశి మేషం, ఇంగ్లీష్లో ఏరీస్ అంటారు. సున్నా నుంచి ముప్పై డిగ్రీలు అని చెప్పాను. సో ఈ సున్నా డిగ్రీ సున్నా నుంచి ముప్పై డిగ్రీలని ఎలా రాశి అంటే ఈ రాశిని నక్షత్రాలకి ఎలా డివిజన్ చేస్తారు అని చెప్పాను ఆ రోజు. ఏం చెప్పాను? అశ్విని ఒకటి నుంచి నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే మొత్తం స్టార్ వచ్చేసి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాలు. కాబట్టి ఇక్కడి నుంచి ఒక పాదం వచ్చేసి సున్నా నుంచి మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు, మళ్ళీ మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు, ఆరు డిగ్రీల నలభై నిమిషాలు, అంటే మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ప్లస్ మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ఒక్కొక్క పాదం. రెండో పాదం, మూడో పాదానికి మళ్ళీ మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు కలిపితే మూడు డిగ్రీల నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాలు ప్లస్ మూడు డిగ్రీల ఇరవై ఇరవై నిమిషాలు ten degrees. Six degree forty minutes plus three degree three degree twenty minutes, six three nine twenty minutes plus forty minutes sixty minutes means sixty minutes one degree. Okay, so ten degrees. So Ashwini complete అవుతుంది అప్పటికి నాలుగు పాదాలు అయిపోతే నెక్స్ట్ సారీ ఫోర్త్ పాదం కలిస్తే thirteen degree twenty minutes, ten to ten plus three degree twenty minutes thirteen degree twenty minutes Ashwini complete అవుతుంది. అశ్విని కంప్లీట్ हो गया, चार पादा मिलके thirteen degree twenty minutes. All the three padas completed. Every pada has three degree twenty minutes. So second pada three degree twenty minutes plus three degree twenty minutes, six degree forty, six degree forty minutes plus three degree twenty minutes, ten degree. Okay, and ten degree plus three twenty, thirteen degree twenty minutes. So Ashwini completed. Next Bharani. Bharani Bharani మొదటి పాదం. So ten degree thirteen degree twenty minutes to plus three degree twenty minutes, so sixteen degree forty seconds, sorry forty minutes, sixteen degree forty minutes. Next second పాదం Bharani, sixteen degree forty plus three three degree twenty minutes, so twenty degrees. So हर పాదం ఆప్నే three three degree twenty minutes add करते जाइए. హర్ పాదానికి రెండు మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు యాడ్ చేసుకుంటా పోతా ఉంటే మీకు ఈ మొత్తం కంప్లీట్ అయ్యాక థర్టీ డిగ్రీ రావాలి. నేను చెప్పాను రాశిలో జీరో డిగ్రీని థర్టీ డిగ్రీ రాశి మేషం, ఇంగ్లీష్లో ఏరీస్ అంటారు. థర్టీ డిగ్రీ థర్టీ డిగ్రీలో ఎన్ని పాదాలు ఉంటాయి? నైన్ పాదాస్. అశ్విని ఫోర్, భరణి ఫోర్ ఎనిమిది, కృత్తిక ఒకటి, తొమ్మిది పాదాలు. ఒక్కొక్క పాదం త్రీ డిగ్రీ ట్వంటీ మినిట్స్.
Next next thirty degree to twenty degree, sixty degree, thirty to sixty degree వృషభం అంటారు, ఇంగ్లీష్లో తౌరస్ అంటారు. తౌరస్ అంటే ఆ స్టార్ కన్స్టలేషన్, ఆ నక్షత్ర సముదాయం పేరు మీదుగా దీనికి తౌరస్ అనే రాశి పేరు పెట్టారు. నేను చెప్పాను క్లాసులో. ముప్పై డిగ్రీల నుంచి three degree twenty minutes add చేసుకుంటా పోతే thirty three degree twenty minutes. Krittika రెండో పాదం, రెండో పాదం కూడా ఫస్ట్ పాద, the first పాద it was in మేషం. ఓకే, కృత్తిక రెండో పాదం వృషభంలో, రెండు మూడు నాలుగు వృషభంలో ఉంటుంది. So degrees thirty degree plus three degree twenty minutes, thirty three degree twenty minutes plus three degree twenty minutes, thirty six forty plus three degree twenty minutes. Okay, next Rohini. Rohini నేను చెప్పాను ఈ నక్షత్రాలన్నీ మీకు బై హార్ట్ వచ్చేయాలి, లేకపోతే జ్యోతిష్యం నేర్చుకోవాలని మీ ఆశ. It is very, don't dream that you want to learn Jyotisha astrology, it is very difficult until unless you don't have knowledge. రాశి, రాశి గాడ్స్, రాశి అధిపతులు చెప్పాను, రాశి ఏ రాశికి అధిపతి ఎవరు అనేది చెప్పాను అనమాట. ఇప్పుడు నక్షత్రాలకు కూడా అధిపతులు ఉంటారు, అది తర్వాత చెప్తాను నేను. I will explain the star lords next. First degrees. Okay, you if you want to learn Jyotish clearly you need to understand all these degrees in mind by heart. You you need to mug up them. Okay, ఇవన్నీ నేర్చుకుంటేనే మీరు జ్యోతిష్యం నేర్చుకోగలరు. నెక్స్ట్ ఇక thirty degree means sixty degree. Thirty నేను చెప్పాను, థర్టీ ప్లస్ థర్టీ అట్లా వెళ్తే thirty plus thirty, next thirty sixty to ninety, next sixty to ninety, thirty degree to sixty degree వృషభం, sixty degree ninety degree మిథునం, మూడో రాశి, థర్డ్ రాశి. From sixty degree to ninety degree, Phir nine this sixty degree to ninety degree area name kept as Mithunam on the name of star constellation. ఆ నక్ష నక్షత్ర సముదాయం పేరు మీదుగా మిథునం అని పేరు పెట్టారని చెప్పాను నేను. Gemini constellation, star constellation. Degree ఇక్కడ నుంచి సిక్స్టీ నుంచి నైంటీ డిగ్రీ. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పాదం నక్షత్రానికి మూడు డిగ్రీలు ఇరవై నిమిషాలు. ఇక్కడ మృగశిర మూడు నుంచి స్టార్ట్ అయింది, ఎందుకంటే మృగశిర రెండు పాదాలు వృషభంలోకి వెళ్ళిపోయినాయి. తర్వాత మృగశిర మూడు నాలుగు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు ఇట్లా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కర్కాటకం. కర్కాటకం వచ్చేసి ninety degree to one twenty degree. One twenty డిగ్రీలో మళ్ళీ నైంటీ నుంచి వన్ ట్వంటీ డిగ్రీకి తొమ్మిది పాదాలు. నేను చెప్పాను వన్ ట్వంటీ డిగ్రీ అంటే నాలుగు రాసులు, మొత్తం పన్నెండు రాసులు. If we division twelve రాసెస్ into three sections. So first three త్రీ ఫోర్ రాశి, ఫస్ట్ ఫోర్ రాశి మేషం టు కర్కాటకం వన్ ట్వంటీ డిగ్రీ కవర్ అవుతాయి. నాలుగు రాసులు కాబట్టి four into thirty one twenty degree. ఈ వన్ ట్వంటీ డిగ్రీస్లో టోటల్ నైన్ నైన్ స్టార్స్, తొమ్మిది నక్షత్రాలు ఇందులో సెట్ అవుతాయి. ఓకే, అశ్విని ఒకటి, భరణి రెండు, కృత్తిక మూడు, రోహిణి నాలుగు, మృగశిర ఐదు, ఆరుద్ర ఆరు, పునర్వసు ఏడు, పుష్యమి ఎనిమిది, ఆశ్లేష తొమ్మిది. సో ఈ నైన్ నక్షత్రాలు పాదాలు మొత్తం వన్ ట్వంటీ డిగ్రీల్లో నాలుగు రాసుల్లో సెట్ అవుతాయి. నెక్స్ట్ మళ్ళీ సింహ, సింహ నుంచి వన్ ట్వంటీ డిగ్రీ నుంచి one forty one fifty to up to వృశ్చికం, one twenty degree to one twenty degree, one twenty degree one twenty two forty degree. So